Janagama జిల్లాలో CPIM పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి JohnWesley సమావేశం చేశారు. ఆయన మాట్లాడుతూ OperationKagar పేరుతో కేంద్ర ప్రభుత్వం బూటకపు ఎన్కౌంటర్లు చేస్తుందన్నారు. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలని CPIM పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పోలీసుల అదుపులో ఉన్న మావోయిస్టులను కోర్టు ముందు హాజరుపరచాలన్నారు. మావోయిస్టులను మట్టుపెట్టినంత మాత్రాన ప్రజా ఉద్యమాలు ఆగవన్నారు.
వచ్చే సంవత్సరం మార్చి చివరి నాటికి మావోయిస్టులను లేకుండా చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం అట్లాగే హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటన చేశాడు. అట్లాగే మావోయిస్టులు కూడా మేము చర్చలు అనుకుంటున్నామని చెప్పి వాళ్ళ నాయకత్వం కూడా చాలాసార్లు ప్రకటన చేసింది. మేము కాల్పులు విరమిస్తున్నాం, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా ఆ పార్టీ నాయకుల పట్ల అట్లాగే వాళ్ళ కార్యకర్తల మీద అక్రమంగా అరెస్టు చేయడం కానీ, నిర్బంధించడం కానీ, చిత్రహింసలకు పాల్పడడం, అట్లాగే ఎన్కౌంటర్ల పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేయడం అనేటటువంటి పరిపాటిగా కొనసాగుతుంది. ఇటీవల వాళ్ళ ముఖ్యమైనటువంటి నాయకుడు, కేంద్ర నాయకుడు హిడ్మా, అతని భార్యను ఆయనతో పాటు ఆరుగురిని చంపేశారు అల్లూరి సీతారామరాజు జిల్లా ఆంధ్రప్రదేశ్లో. అట్లాగే ఆ తర్వాత.